బై హ్యాండ్ లేలో మా క్యా ఏం కాదు. ఉంపుదరమ్మా, ఉంపడమా ఉంపడమా జైనుమా జైను.
మా ఇంటి క్యాంపస్లోనికి ఒక పాము, పెద్ద పాము పోతా ఉండింది. మేము అది చూసి భయపడి ఎవరికి చెప్పాలో అర్థం కాకుండా ఉన్నప్పుడు మాకు హెల్పింగ్ మైండ్స్ వాళ్ళు నంబరు వేరే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ కొరకు పోయి మేము సహాయం అడిగినప్పుడు వాళ్ళు తప్పకుండా వచ్చి మాకు సహాయం చేశారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు తీసుకోకుండా వాళ్ళు మాకు సహాయం చేశారు. పామును పట్టుకొని వెళ్ళిపోతున్నారు.
Thank you Helping Minds.
Thank you.
ఇంత బాగా ఎంత ఉండేది?
మదనపల్లి రాజా నగర్ ప్రాంత వాసులకు సహాయం చేస్తూ helping minds snake saver Zainulla. ఇండియన్ ర్యాట్ స్నేక్ జెర్రిపోతూ రైతు బంధువు నాన్ విషరహిత పాము. ఈ పాము కాటు వేస్తే ఎటువంటి ప్రాణహాని ఉండదు. ఈ పాము ఎక్కువగా పందికొక్కులు, కప్పలు, ఎలకలు తింటూ తన జీవనాన్ని సాగిస్తుంది. పాముకి రెండే రెండు పనులు, ఒకటి తినడము, రెండోది పడుకోవడము. ఇంకోటి మదనపల్లిలో ఈ కొండలు గుట్టలు తవ్వడంతో ఎక్కువగా జనవాసాల్లోకి ఈ సరీసృపాలు రావడము, ఇంకా పామును చూడ చూడగానే ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే భయభ్రాంతులకు గురవుతుంటారు. హెల్పింగ్ మైండ్స్ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచిత సేవలు అందిస్తున్నటువంటి helping minds snake saver Zainulla. ఈ పాము గురించి ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. చాలా వీడియోస్లో కూడా స్నేక్ బైట్ చేసిన తర్వాత బ్లీడింగ్ అయినా కూడా ఏం హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది విషరహిత పాము. చూడొచ్చు దాని ఫేస్ కట్ కూడా, దాని బాడీ ఆకారము. మన పరిసరాల్లోకి ఎప్పుడైనా సరీసృపాలు వచ్చినప్పుడు అవి ఎటువంటి పాములు, ఏమి పాములు, మనకు హాని చేస్తాయా లేదా అనేది ఒక అవగాహన చేసుకుంటే చాలు. ప్రకృతిలో ఇవి కూడా జీవించే హక్కు ఉంది. ఇంకా చాలామంది భయభ్రాంతులకు గురైపోయి దాన్ని చంపడం కానీ ఏదైనా చేస్తూ ఉంటారు. ఆ స్నేక్ రెస్క్యూలో హెల్పింగ్ మైండ్స్ వాటిపైన అవగాహన చేస్తూ వాటి ఆవశ్యకతను తెలియజేస్తూ ముందడుగులు వేస్తుంది. డెబ్బై. బైటింగా పిక్చర్ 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 నిమిషం నిమిషం. తల పడా పడాల పడాల.
క్యాబ్.